ఈ సమయంలో నేను ఒక విషయం మీ అందరిని కూడా రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా యువతకు మనం చెప్పాల్సింది ఏదో స్పైడర్ మ్యాన్ బ్యాట్ మ్యాన్ ఇవి కాకుండా మన పురాణాల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది మన చరిత్ర మన పురా పురాణాల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది హాలీవుడ్ సూపర్ హీరోల కంటే మన పురాణంలో ఉండే పురుషులు గొప్పవాడని మన పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత మన ఉంది సూపర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ కంటే మన హనుమంతుడు బలవంతుడని చెప్పాల్సిన బాధ్యత మన ఉంది బ్యాట్ మ్యాన్ ఐరన్ మ్యాన్ కంటే మన అర్జునుడు గొప్ప యోధుడని వివరించవలసిన బాధ్యత మన పైన ఉంది మన కృష్ణు కృష్ణుని మహిమల గురించి మన శివుడి మహత్యం గురించి యువతకు చెప్పాలి రాముడికి మించిన పురుషోత్తము లోకంలో లేడని రామరాజ్యాన్ని గురించి కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది అవతార్ సినిమా కంటే మన మహాభారత రామాయణ గాథలు గొప్పవని మన పిల్లలకు మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది ఇవే కాకుండా బకాసురుడు కంసమామ లాంటి రాక్షసుల గురించి కూడా మన పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది ఎవరు వాళ్ళు ఎవరు చెడో ఎప్పటికప్పుడు చెప్పగలిగితే మంచికి చెడుకి వ్యత్యాసం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఈ సందర్భంగా ఎన్టీఆర్ని గురించి మీ అందరికీ చెప్పాలి ఆ రోజుట్లో ఎవ్వరూ చేనప్పుడు మైథాలజీ గురించి ప్రజలు మరిచిపోయే సమయంలో ఒక వెంకటేశ్వర స్వామి ఒక శ్రీకృష్ణుడు ఒక అర్జునుడు లేకపోతే ఏదైనా సరే మళ్ళీ విలువల గురించి సమాజంలో ఒక చైతన్యం తెచ్చిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ తర్వాత పాలిటిక్స్లో కూడా ఒక ఇన్స్పిరేషనల్ పాలిటిక్స్ చేశారు అలాంటి వ్యక్తుల గురించి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నిన్నని వంద సంవత్సరాల సెంట్రీ సెలబ్రేషన్స్ వాజ్పేయి గారిది జన్మదినోత్సవంగా చేశాం నాకు ఒక అనుభవం ఉంది ఈరోజు మనం ఒకసారి చూస్తే ఆ రోజు వాజ్పాయి గారు తీసుకొచ్చిన రిఫార్మ్స్ దేశానికి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసాయి ఈరోజు ఒక పక్కన చూస్తే డీ రెగ్యులేషన్ టెలికమ్యూనికేషన్ గోల్డెన్ క్వాడ్రీ లెటల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిఫార్మ్స్ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డు ఇవన్నీ చాలా స్ట్రాంగ్గా వేశారు ఆ ఫౌండేషన్ వేసిన తర్వాత ఈరోజు నరేంద్ర మోడీ గారు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నారు నాకు ఏ మాత అనుమానం లేదు లెవెంత్ లార్జెస్ట్ ఎకానమీ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ వన్ ఆర్ టూ ఇయర్స్ పీపుల్ లైక్ మోహన్జీ భగవత్జీ లీడర్షిప్ ఐఎమ్ కాన్ఫిడెంట్ అండర్ హిస్ లీడర్షిప్ ఇండియా విల్ బికమ్ ఏ గ్రేట్ నేషన్ ఇన్ ది నియర్ ఫ్యూచర్ ఇట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ all these things are very very inspiring time all scientists are here i am requesting all of you think innovative way think differently we are not inferior to anybody in this world because of technology technology is a backbone for everything even for knowledge economy earlier any discoveries you want to do so much of time within no time less time you can discover things even a tomorrow data is available and also tomorrow quantum computer is coming if quantum computing you are going to masterize then innovations is the order of the day that is going to happen if you see all technology companies are headed by indians. satya microsoft or otherwise google or any other company. every company, even ibm, every company is headed by indian. that is our strength. by using this strength, india will become global power in the near future. i am very happy. i am fortunate to be here. i am always a student to learn things. From you, I am going to learn so many things in future, and I am going to implement in an Andhra Pradesh for the benefit of Andhra and also for the benefit of the nation. With this, I am thanking all of you. Thank you. Thank you, Anand.